Hi hello everybody, welcome back to our channel. Friends, ఈ వేసవి కాలంలో చల్ల చల్లగా కూల్ డ్రింక్స్ తాగాలని అనిపిస్తుంది కదా. మనం ఎక్కడికి బయటకి వెళ్ళి తాగాల్సిన అవసరం లేకుండా మన ఛానల్లో చాలా ఈజీగా తయారు చేసుకునే మూడు కల మూడు డ్రింక్స్ అయితే నేను తయారు చేస్తాను. చూడండి, పెప్పర్మెంట్ ఆకులతోనూ అలాగే నిమ్మకాయలతోనూ. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. చూడండి, జ్యూసుల కోసం అయితే నేను హాఫ్ కుకుంబర్ తీసుకున్నాను, అలానే లెమన్ తీసుకున్నాను. మూడు రెండు గ్లాసులు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక గాజు సీసాను తీసుకున్నాను. చూడండి, ఈ గాజు సీసాలో లాస్ట్ టైం మీకు చూపించాను కదా, మన గార్డెన్లో ఉన్న పెప్పర్మెంట్ ఆకులండి డ్రై చేసి గాజు సీసాలో వేసుకున్నాను. అలానే సబ్జా గింజలండి, రెండు టేబుల్ స్పూన్ల సబ్జా గింజలు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కుకుంబర్ అండి, కుకుంబర్ని పీల్ తీసి కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే పీల్ తీయకుండానే కట్ చేసుకోవచ్చు. పీల్ తీసి నేనైతే కట్ చేశాను. అలానే స్మెల్ కోసం పుదీనా ఆకులు ఒక ఐదారు పుదీనా లీవ్స్ అయితే తీసుకుని వేస్తున్నాను. అలానే ఇందులో ఒక half table spoon pink salt అయితే వేస్తున్నానండి. పింక్ సాల్ట్ మీ దగ్గర ఉంటే బ్లాక్ సాల్ట్ కూడా యూస్ చేయొచ్చు, అలాగే నార్మల్ సాల్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర పింక్ సాల్ట్ ఉంది, పింక్ సాల్ట్ వేస్తున్నాను. అలానే రెండు టేబుల్ స్పూన్ల షుగర్ అండి, రెండు టేబుల్ స్పూన్ల షుగర్ వేస్తున్నాను. మీరు కావాలంటే మిక్సీ అయిపోయిన తర్వాత అయినా జ్యూస్లో కలుపుకోవచ్చు. నేను ముందుగా అందులో వేసేసాను. ఇప్పుడు దీన్ని తాగేవాళ్ళు, కుకుంబర్ అంటే ఇష్టపడే వాళ్ళు అలానే డైరెక్ట్గా తాగేయచ్చు. కానీ కొంతమంది అలా తాగలేరు కదా, అందుకని ఇలా స్ట్రైనర్లో వేసుకుని జ్యూస్ కింద కూడా తీసుకోవచ్చు. నేనైతే స్ట్రైనర్లో వేసి జ్యూస్ తీస్తున్నాను. ఇప్పుడు ఫుల్గా అయితే జ్యూస్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులో నాలుగు ఐస్ క్యూబ్స్ అయితే వేస్తున్నాను. నాలుగు ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. అలానే మనం తీసి పెట్టుకున్న ఒక లెమన్ అయితే లెమన్ జ్యూస్ తీసి పెట్టుకున్నాం కదా, అలానే ఒకే ఒక కాయ ఉపయోగపడుతుంది. అంతేనండి, కుకుంబర్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా కుకుంబర్ జ్యూస్ రెడీ చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలని అనుకునే వాళ్ళకి ఈ కుకుంబర్ జ్యూస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే ఇంకొక జ్యూస్ కోసం ఒక గ్లాసులో చల్లటి నీళ్ళు తీసుకున్నాను. ఈ చల్లటి నీళ్ళల్లో ఒక నిమ్మకాయ జ్యూస్ తీసుకున్నాం కదా, ఆ నిమ్మకాయ జ్యూస్ అయితే వేస్తున్నాను. అలానే జీరా పౌడరు, జీలకర్ర వేపి పౌడర్ చేసుకుంటాం కదా మసాలాల కోసం మనం ఇంట్లో పెట్టుకుంటాం, అదే జీరా జీరా పౌడర్ అండి. ఆ జీరా పౌడర్ అయితే కలిపాను. అలానే ఒక half table spoon pink salt, అలానే రెండు టేబుల్ స్పూన్ల షుగరు, అలానే మనం నానబెట్టి పెట్టుకున్న సబ్జా గింజలండి, ఒక స్పూన్ సబ్జా గింజలు, అలానే నాలుగు ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. ఓకేనండి, ఇప్పుడు ఇంకొక జ్యూస్ కూడా రెడీ అయిపోయింది. మరి మనం మూడో జ్యూస్ అయితే రెడీ చేసుకోవడానికి వెళ్దామా? ఇప్పుడు గాజు సీసా తీసుకున్నానండి. ఆ గాజు సీసాలో ఒక చల్లటి నీ ఒక గ్లాస్ చల్లటి నీళ్ళు వేస్తున్నాను. అందులో ఒక half table spoon pink salt, అలానే రెండు టేబుల్ స్పూన్ల షుగరు.
రెండు టేబుల్ స్పూన్లు షుగరు. అలానే మనం డ్రై చేసి పెట్టుకున్న పెప్పర్మెంట్ లీవ్స్ ఉన్నాయి కదా, కొన్ని ఆకులైతే పెప్పర్మెంట్ లీవ్స్ అయితే ఇందులో వేస్తున్నాను. అలానే మనం నానబెట్టి పెట్టుకున్న సబ్జా గింజలు ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. అలాగే ఐస్ క్యూబ్స్ అండి, నాలుగు ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. అలానే ఒక నిమ్మకాయ అండి, నిమ్మకాయ రసం తీసుకున్నాం కదా, ఇది ఒక నిమ్మకాయ రసం వేస్తున్నాను. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి బాగా షేక్ చేస్తామండి. అంతేనండి, ఇప్పుడైతే మనకి పెప్పర్మెంట్తో తయారు చేసిన జ్యూస్ కూడా రెడీ అయిపోయింది. చల్లగా ఈ వేసవికాలంలో ఈ ఎండల్లో చాలా ఈజీగా మన ఇంట్లో తయారు చేసుకోగలిగిన జ్యూస్ అండి. నేను పెప్పర్మెంట్లు మీ ఇంట్లో లేకపోతే దీని బదులు పుదీనా కూడా వేసుకోవచ్చు. చూడండి, మూడు రకాల జ్యూసెస్ అయితే చాలా అంటే చాలా ఈజీగా రెడీ అయిపోయినాయి కదండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి తప్పకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకే ఫ్రెండ్స్, అంతవరకు సెలవు. బాయ్.